ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఈ ప్రకారంగా సూర్యుని నుండి వైవస్వత మనువుకు, ఆయన నుండి ఇక్ష్వాకు మహారాజుకు, ఆయన నుండి ఆయన కుమారులు శిష్యులకు పరంపరానుగతంగా లభించింది. వారందరూ ఈ యోగాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి రాజర్షులయ్యారు. ఈ యోగం ఈ ప్రకారంగా పరంపరానుగతంగా లోకానికి సంక్రమించింది. కాలం గడిచే కొద్దీ ఈ యోగం అంతరించిపోయింది, ఎవరికీ తెలియకుండా పోయింది. కాలానుగుణంగా ఎవరూ ఆచరించని కారణంగా నష్టమైపోయింది. ఈ యోగం అనేది ఒకటి ఉన్నది అని కూడా ఎవరికీ తెలియని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కృష్ణుడు అర్జునుడికి చెప్పడం ద్వారా మరలా వెలుగులోకి వచ్చింది. స ఏవాయం మయా తేద్య యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేతదుత్తమం. ఇప్పుడు కూడా నేను నీకు ఎందుకు చెబుతున్నానంటే, నీవు నాకు బంధువు, మిత్రుడవు, భక్తుడవు, పైగా ఇప్పుడే నన్ను గురువుగా స్వీకరించావు. ఆ కారణం చేత పురాతనమైన ఈ యోగాన్ని నేను నీకు చెప్పాను. ఈ యోగం అతి రహస్యమైనది, అతి ముఖ్యమైనది, ఎవరికీ తెలియనిది అని తెలుసుకో. ఇందులో పురాతనం అనే పదం వాడబడింది. పురాతనం అంటే ఇది కాల పరీక్షకు నిలిచిన యోగం. పురాతనమైనా ఎప్పటికీ నవీనంగా కొత్తగా అనిపించేది. పైగా ఎంతో మంది రాజర్షులు ఆచరించి ముక్తి పొందినది కాబట్టి ఈ యోగం అందరికీ ఆచరణ యోగ్యం. ఈ యోగం పనిచేస్తుందా లేదా అని ఎవరూ సందేహపడవలసిన పని లేదు. ఎందుకంటే ఎంతో మంది రాజర్షులు దీనిని అనుసరించారు, మంచి ఫలితాలను పొందారు. కాబట్టి మనమందరం కూడా ఆచరించవచ్చు. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. కృష్ణ, నీవు పుట్టింది పెరిగింది నాకు తెలుసు, అందరికీ తెలుసు. నీవు ఈ కాలం నాటి వాడివి. మరి సూర్యుడు, ఆయన కుమారుడు చాలా పురాతనులు కదా. ఈ కాలంలో పుట్టిన నీవు ఎప్పుడో పుట్టిన సూర్యుడికి ఈ యోగాన్ని ఉపదేశించడం ఎలా సాధ్యమైంది? కొంచెం వివరించు అని అడిగాడు.